Hi friends, welcome back to my channel. ఈరోజు నేను హై ప్రోటీన్ దోశ, చీల, అట్టు ఏదైనా అనుకోండి, చాలా బాగుంది. సో ఆరోగ్యానికి చాలా మంచిది. సో మనం బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ ఇలా తింటే చాలా బాగుంటుంది. నేనైతే రోటి పచ్చడి కొంచెం పెరుగుతో తిన్నాను, చాలా చాలా బాగుంది. సో ముందుగా నేను ఆనపకాయని తీసుకుని ఆనపకాయ సగం, అది హాఫ్, కొత్తిమీర, ఆనియన్ కూడా వేసుకోవాలి, ఆనియన్, గ్రీన్ చిల్లీ. బట్ నేను తర్వాత వేసాను, నేను మర్చిపోయాను ఆల్రెడీ నేను వీడియో చూపించడం మీకు. సో ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, తర్వాత కొత్తిమీర, ఆనపకాయని గ్రేట్ చేశాను. ఇంక వాటర్ ఏమీ పిండలేదు. మనం రాగి పిండితో అయినా లేకపోతే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. నేనైతే బార్లీ పిండి, మొక్కజొన్న పొత్తు పిండి వేసి చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది. ఎంత బాగుందంటే చాలా బాగుంది. సో రెండు రెండు కప్పులు వేసాను చిన్నది. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకుని కలుపుకోవాలి. ఇది మనం వాటర్ వేయం సరద్దు, ఎందుకంటే వాటర్ కొంచెం నువ్వులు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొద్దిగా నువ్వులు కూడా వేసుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది. కొంచెం పసుపు, వాటర్ వేయకుండానే కలిపాను, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఆనపకాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. సో బాగా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. మనం బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ తింటే మనకి స్టమక్ ఫుల్ అవుతుంది. సో ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఇడ్లీ, దోశ ఎవ్రీడే తింటున్నాం కాబట్టి సో ఇది కూడా ఒక రోజున అలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మనం ఏది పచ్చడి ఉంటే అది చట్నీ, ఏ చట్నీ ఉంటే ఆ చట్నీ వేసుకుని తినచ్చు. సో తర్వాత ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లోనే కొంచెం అలా పెట్టి సో వాటర్ వేసి కొంచెం పెద్దగా చేశాను. స్లో ఫ్లేమ్తో మనం కాల్చుకోవాలి. కొంచెం ఆయిల్, కొద్దిగా కొంచెం బాగా కాలనిచ్చి అటు అటు ఇటు తిప్పుకుని ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. నేను క్యాప్సికమ్ టమాటా పచ్చడితో తిన్నాను. సో ఈసారి టమాటా పచ్చడి చూపిస్తాను మీకు. సమ్ టమాటా అండ్ క్యాప్సికమ్ కొంచెం పెరుగుతో, పెరుగులోనే కొంచెం పెప్పరు సాల్ట్ కలుపుకొని తిన్నాను, చాలా బాగుంది. సో మీరు ఏ చట్నీ ఉంటే ఆ చట్నీతో తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ సపోర్ట్ చేయండి. Bye friends.